ఈరోజు తొంభై నాలుగో వార్డు కార్పొరేటర్ సోదరుడు బల్ల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. యాభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు కార్యక్రమం రెండు ప్రాంతాల్లో మనం మొదలుపెట్టుకోవటం జరిగింది. ఇంకా అనేక వర్కులు శాంక్షన్ అయ్యి రాబోయే రోజుల్లో ఇంకా పది పదిహేను రోజుల్లో చాలా వర్కులకి భూమి పూజ కార్యక్రమాలు చేస్తాం. కాంట్రాక్టర్లు కూడా రెడీగా ఉన్నారు, పనులు ప్రారంభిస్తాం. ఎక్కడా కూడా గతంలో మూడున్నర సంవత్సరాలు తెలుగుదేశం కార్పొరేటర్లు ఉన్న చోట పెద్దగా పనులు ఇవ్వలేదు. ఏదో పోరాటాలు చేసి కొన్ని తెచ్చుకున్నప్పటికీ కూడా ప్రజల్లో అంచనాల మేరకు పనులు జరగలేదు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టబడుతూ ఉన్నాం. రాబోయే ఒకటిన్నర సంవత్సరంలో ఏ వార్డులో కూడా ఏ పని మిగిలింది అని అనిపించుకోకుండా కార్యక్రమాలు చేస్తాం. మరి తప్పకుండా ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల అంచనాల మేరకు పనిచేస్తామని చెప్పి మాటిస్తామన్నాం. ఇక్కడ సోదరిమని ఇప్పుడు స్థానికంగా ఉన్న రోడ్లు కానీ, ఆ డ్రైన్లు కానీ, ఇతరత్ర సమస్యల గురించి చెప్పారు. అన్నీ కూడా వార్డుల్లో నా మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ అనే కార్యక్రమాన్ని తీసుకుని నైంటీ సెవెన్ వార్డు కంప్లీట్ చేశాం. రేపొద్దు నుంచి నైంటీ ఫైవ్ స్టార్ట్ అయ్యింది. అధికారులు మేము అన్ని కార్య అన్ని కార్యక్రమాలు కూడా స్థానిక నాయకులు, కార్పొరేటర్లు, స్థానిక వార్డు అధ్యక్షులు, మూడు పార్టీ నాయకులతో పర్యటన చేసి క్షేత్రస్థాయికి వెళ్ళి ఏదైతే అర్జెంట్ ఉందో దానికి యుద్ధ ప్రాతిపదికన దానికి స్టార్స్ ఇచ్చి సమస్యలన్నీ రాసుకోవటం, ఇంపార్టెంట్ అన్న దానికి త్రిబుల్ స్టారు, పర్లేదు నాలుగు నెల రెండు నెలలు మూడు నెలలు ఆగొచ్చు అనుకునేది డబుల్ స్టారు, మిగతాది సింగిల్ స్టార్ పెట్టుకుని మేము ప్రయారిటైజ్ చేసుకుని మీ అంచనాలకు తగ్గట్టుగా పనిచేస్తాము. అది స్టార్ట్ అయ్యింది. ఉదయం పూట ఆరు నుంచి ఆరు ఆరున్నర నుంచి ఎనిమిది వరకు తిరుగుతూ ఉన్నాం. తప్పకుండా ఈ వార్డులో కూడా వచ్చినప్పుడు ఈ ప్రాంతాలన్నీ కూడా తిరుగుతాం, అన్ని ప్రాంతాలు తిరుగుతాం. వార్డు పూర్తయ్యే వరకు మెయిన్ రోడ్డు తప్ప స్లమ్స్ అన్నీ కూడా తిరుగుతూ ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. దానికి కూడా డేట్లు ఫిక్స్ చేయమని స్థానిక కార్పొరేటర్కి చెప్పడం జరిగింది. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రెండు కళ్ళులాగా మేము చూస్తూ ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో జరుగుతున్న సంక్షేమం కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఎవరన్నా తండ్రి నుంచి పెళ్లి చేసుకుని స్ప్లిట్ అవ్వాలనుకున్నా, కూతురు అత్తోరింటికి వెళ్ళిపోయినా, రేషన్ కార్డులు మార్చుకోండి. అలాగే కొత్త పెన్షన్లు ఇస్తున్నాం పండుగకి, అవి కూడా రేపో మాపో యాప్ ఓపెన్ అవుతుంది. అందరూ కూడా కొత్త పెన్షన్లు గతంలో మా వాళ్ళు తీసేసిన మా వాళ్ళు అని చెప్పి కక్ష సాధింపు చర్యలు చేపట్టినా కొత్తగా అర్హత పొందినా కూడా పెన్షన్లు పెట్టుకోండి, రేషన్ కార్డులు మార్చుకోండి, రేషన్ కార్డులు అప్లై చేసుకోండి. దాంతోపాటు టిడ్కో ఇల్లు మీద కూడా, హౌసింగ్ మీద కూడా క్షేత్రస్థాయి నుంచి పై వరకు పెద్ద మీటింగ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అర్హత ఉండి గతంలో కక్షకు గురయ్యి వేరు వేయబడ్డారో వాళ్ళందరినీ కూడా మా స్థానిక నాయకత్వం లిస్ట్ అవుట్ చేయమని చెప్పి అందరికీ న్యాయం చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. స్థానిక కార్పొరేటర్ గారు బల్ల శ్రీనివాస్ గారు, కొంతమంది నాయకులు కూడా వచ్చి ప్రజలు కూడా కలవటం జరిగింది. తప్పకుండా పరిశీలిస్తాం, ఎందుకంటే అందరికీ కావాలనుకున్నదే చేస్తా. కాకపోతే ప్రజలు కూడా కొద్ది బ్రాడ్గా థింక్ చేయాలి. రోడ్లు అనేవి రోజువారీ వేసుకునేవి కాదు, సంవత్సరానికి ఒకసారి మనం రెన్యూ చేసేవి కాదు. ఒకసారి మనం చేస్తే పదిహేను ఇరవై సంవత్సరాలకి ట్రాఫిక్ ప్రాబ్లం క్లియర్ అవ్వాలి. ప్రజలు కూడా సహకరించండి. మరి నూట యాభై దాన్ని ఎనభై వందో అంటే కూడా ప్రభుత్వం ఏమంటుందో, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఒక కార్యక్రమం మనం చేస్తే అది ఓ పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాల వరకు మనం ప్రజలు మన కేసు చూడకూడదు, ట్రాఫిక్ సమస్య రాకూడదు అనే ఆలోచన అయింది. తప్పకుండా స్థానిక నాయకత్వంతో కలిసి నేను ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాను. సాధ్యమైనంత వరకు ప్రజల కోరిక నెరవేరేట్టుకు నేను కూడా కృషి చేస్తానని మాటిస్తాను.